చాలా మార్లు దేవుని మీద ఆనుకున్న తర్వాత మన విశ్వాస జీవితంలో అనేక రకాలైన సమస్యలు, బహువిధమైన శోధనలు వస్తూ ఉంటాయి. ఆ శోధనలు కొన్ని కొన్ని వేరే వాళ్ళతో చెప్పుకునే ఉంటాయి, కొన్ని కొన్ని చెప్పలేనివి కూడా ఉంటాయి. మన మనసును తీవ్రంగా గాయపరుస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో దేవుని మీద అవిశ్వాసం వచ్చి లోకంలో ఉన్న కొంతమంది మీద ఆనుకునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. వారు సహాయం చేయలేని వాళ్ళు అని తెలిసినప్పటికీ వారి దగ్గరికి వెళ్తే ఏదో వస్తుంది అనే ఒక నిబ్బరమైన మనస్సు. కొంతకాలం అయిన తర్వాత మనం అనుకున్నట్టుగానే వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సహాయం రాదు. అప్పుడు మళ్ళీ దేవుడు గుర్తొస్తాడు. ప్రభువా, ఏంటి నా పరిస్థితి అంటాం. ఇలాగే నయోమి కూడా బెత్లెహేం అనే ఊరిలో కరువు వచ్చిన సమయంలో తన కుటుంబంతో సహా తన బిడ్డల్ని, తన భర్తని తీసుకుని వేరే దేశానికి వెళ్ళిపోయింది. అక్కడ సమస్తం పోగొట్టుకుంది. దేవుడు కూడా మనతో లేకపోతే మన దగ్గర ఏమి ఉండవని మనకు తెలుసు. అయినా కూడా మనం వినం, మన మనసు ఆగదు, మన శరీరం ఆగదు, వేరే చోటకు వెళ్ళిపోద్ది మైండ్. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కరువుతో వెళ్ళేటప్పుడు కరువుతో ఉంది ఆ ప్రాంతం, కానీ తిరిగి వచ్చేసరికి సమృద్ధి, విపరీతమైన పంట వచ్చేసరికి పనలు కడుతూ ఉన్నారు. మన జీవితంలో ఎదురయ్యే శోధనలు అనేకమైన ఉన్న ఓర్పు అనేది దానికి తగిన ఫలితం అనేది ఇస్తుంది. దేవుని మీద ఆధారపడండి. Praise the Lord.